ప్రపంచంలో ఎప్పుడు చూసినా యుద్ధాలు, లేదా అక్కడున్న ప్రభుత్వాలు, లేదా తీవ్రవాదుల గ్రూపుల మధ్య సంఘర్షణలు, లేదా రెండు తీవ్రవాదుల గ్రూపుల మధ్య అంతర్యుద్ధాలు, మాదక ద్రవ్యాలు సప్లై చేసే గ్రూపుల మధ్య, అక్కడుండే సైన్యానికి, పోలీసుల మధ్య యుద్ధాలు, ఇలాంటివి రెగ్యులర్‌గా మనం జరుగుతున్నాయని చూస్తూనే ఉంటాం. వీటన్నిటికీ వెనకాతల అసలైన వ్యూహం ఆయుధాలు అమ్మడమేనని, ఈ ఆయుధాలు ఇప్పటివరకు ఎక్కువగా అమెరికా, తర్వాత రష్యా ఇలాంటి కొన్ని పెద్ద కంట్రీస్ చేస్తున్నాయని మనం గమనించాం. బట్ ఇప్పుడు కొత్తగా ఇందులో చైనా కూడా చేరింది. రీసెంట్‌గా చూసిన పాకిస్తాన్ ఫైటర్ జెట్స్ కానీ, రష్యా ఉక్రెయిన్ మీద వాడిన డ్రోన్స్ కానీ, హౌతీ అనే ఒక మిలిటెంట్ గ్రూప్ వాడే మిసైల్ అటాక్స్ కానీ, కాంగోలో అక్కడున్న అడవుల్లో జరుగుతున్న యుద్ధాలు కానీ, సూడాన్‌లో జరుగుతున్న అంతర్యుద్ధాలు కానీ, ఇవన్నీ కూడా చైనా యొక్క సప్లై అనే తెలుస్తుంది. చైనా ఈటల ద్వారా తన ఆదాయాన్ని చాలా ఎక్కువగా పెంచుకుంటూ యుద్ధాలు ఆపకుండా, ఈ అంతర్యుద్ధాలు ఆపకుండా సప్లై చేస్తుందని, వివిధ మార్గాల్లో వాటిని చేరవేస్తుందని న్యూస్ ఉంది.